నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మా సమస్యలు పరిష్కారం అయ్యేంతవరకు ఈ పోరాటాలను మరింత ఉధృతం చేస్తాం. అంగన్వాడీ సంఘం సిఐటియు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మారం పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో గురువారం పట్టణంలోని శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద మానవహారాన్ని నిర్వహించి నిరసన గళాన్ని వెలుబుచ్చారు. తదుపరి అంగన్వాడీ కార్యకర్తలు పట్టణంలోని పలు కూడలిలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జంగాలపల్లి పెద్దన్న, అంగన్వాడీ ధర్మవరం ప్రాజెక్ట్ యూనియన్ ప్రధాన కార్యదర్శి చంద్రకళ మాట్లాడుతూ గత పది రోజులుగా తాము సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. చాలీ చాలని జీతాలతో తమ కుటుంబ పోషణ మాకు భారమైందని ప్రభుత్వానికి తెలిపినా కూడా స్పందన రాకపోవడం బాధాకరమన్నారు. అంగన్వాడీలకు తెలంగాణ రాష్ట్రం కన్నా అదనంగా వేతనాలు చెల్లించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాస్ వీటిని రాష్ట్రంలో అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలకు పెంచాలని, ఆఖరి వేతనంలో యాభై శాతం పెన్షన్ ఇవ్వాలని, లబ్ధిదారులను నాణ్యమైన సరుకులు ఇవ్వాలని, ఏఎఫ్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు కృష్ణవేణి, భువనేశ్వరి, లలిత అధికార సంఖ్యలో అంగన్వాడీ యూనియన్ సిఐటియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల సమస్యలను పరిష్కరించేంత వరకు, అంగన్వాడీల సమస్యలను పరిష్కరించేంత వరకు.
కాదు, కనీస వేతనం అనేది ముఖ్యమైనటువంటిది నెంబర్ వన్. కనీస వేతనం ముఖ్యమైనటువంటిది అంటే ఏమి? సుప్రీంకోర్టు చెప్పినటువంటి ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలన్నా ఇవ్వాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చినటువంటిది తెలంగాణ తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారో దానికి అదనంగా ఇవ్వాలి. అవి ఏది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ దీని అన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చేంత వరకు కూడా ఈ ఆందోళన కార్యక్రమాలు దశల వారీగా మేము ఈ ఉద్యమాలను మరింత ఉధృతం చేసి మా హక్కులు సాధనలు సాధిస్తామని చెప్పి కూడా మేము సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ వెల్ఫేర్ యూనియన్ తరఫున కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జిల్లా ధర్మవరం ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి చంద్రకళను. ఆ, మా డిమాండ్స్ కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఆ, ఇవ్వాలి. గ్రా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీని అమలు చేయాలి. మినీ వర్కర్ను మెయిన్ వర్కర్గా గుర్తించాలి. మాకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఇంకా ఆ, ఆ, అంగన్వాడీ వర్కర్ కానీ, హెల్పర్ కానీ, మినీ వర్కర్ కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలి. ఆ చనిపోయిన అప్పుడు చనిపోయిన వారికి మట్టి ఖర్చులకు ఇవ్వాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ఈ ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని చెప్పేసి అని కోరుతున్నాము. మా ఈ ప్రధాన డిమాండ్స్ అన్ని కూడా ఆ, తీర్చకపోతే తీర్చేంత వరకు మేము ఈ పోరాటం ఆపమని తెలియజేసుకుంటున్నాము.